నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
Telangana రాష్ట్రంలోని దారిద్ర్య రేఖను దిగువనున్న నిరుపేదలందరికీ పూర్తి స్థాయిలో ఆహార భద్రత కల్పించేందుకు రాష్ట్రం మొత్తం పూర్తి స్థాయిలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి అన్నారు. ఆదివారం నాడు భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవాల్లో పాల్గొన్న అనంతరం తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క, పార్లమెంటు సభ్యులు బలరాం నాయక్, వ్యవసాయ మార్కెటింగ్ చేనేత జౌళి శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఉమ్మడి ఖమ్మం జిల్లా శాసనసభ్యులు కుటుంబ సభ్యులతో కలిసి సారపాకలోని తాళగొమ్మూరు గ్రామంలో నాయక్ పౌడ్ గిరిజన తెగకు చెందిన బుర్రం శ్రీనివాస్ ఇంట్లో సన్నబియ్యంతో తయారు చేసిన వంటకాలను ఆయన చవిచూశారు. శ్రీరామనవమి పండుగ సందర్భంగా తన ఇంటికి భోజనానికి తెలంగాణ రాష్ట్రాన్ని పాలించే ముఖ్యమంత్రి వర్యులు రావడంతో ఆ కుటుంబానికి మరియు ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ అవధులు లేని తమ గ్రామంలో నిరుపేదలైన గిరిజన కుటుంబంలో భోజనం చేయడానికి వచ్చిన ఆయనకు సన్నబియ్యంతో పాటు పాయసం, పులిహోర, సేంద్రియ ఎరువులతో పండించిన తోటకూర పప్పు, గోంగూర చట్నీ, బెల్లం పానకం, వడపప్పు మరియు ఇతర ఆహార పదార్థాలను వండించారు. ముఖ్యమంత్రి వర్యులు సంతోషంగా తనివితీర భోజనం చేసిన తరువాత కుటుంబ సభ్యులను అభినందించి ఆయన మాట్లాడుతూ నిరుపేదలందరికీ ఆహార భద్రత కల్పించేలా సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం ఉగాది పండుగ నుంచి ప్రారంభించామని, సన్నబియ్యం పంపిణీ వలన ప్రజల నుండి మంచి స్పందన వస్తుందని, చారిత్రాత్మకమైన ఘట్టంలో ప్రజలను భాగస్వామ్యులను చేస్తున్నామని, 80% పైచిలుకు బడుగు బలహీన దళిత గిరిజన మైనార్టీ నిరుపేదల ప్రజలు లబ్ధి